నీట్, UGC-NET వంటి పరీక్షల్లో అక్రమాలు జరిగిన తర్వాత నష్ట నివారణ చర్యల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం పరీక్షల్లో అక్రమాలను అరికట్టే చట్టాన్ని అమల్లోకి తెచ్చినట్లు కాంగ్రెస్ విమర్శించింది. ఎంతో అవసరమైన ఈ చట్టం 2024 ఫిబ్రవరిలోనే రాష్ట్రపతి ఆమోదం పొందినప్పటికీ జాతీయ పరీక్షల ప్రశ్నపత్రాల లీక్లు, వాటిలో అవకతవకలు జరిగిన తర్వాత అమల్లోకి తెచ్చారని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ విమర్శించారు. పరీక్ష పేపర్ల లీక్లు, అక్రమాల నివారణకు చట్టాలు, వ్యవస్థలు అవసరమని ఎక్స్ వేదికగా ఆయన పేర్కొన్నారు. దేశంలో NEET paper leakage, UGC NET పరీక్ష రద్దుపై వివాదం ముదురుతున్న తరుణంలో పరీక్షల్లో అక్రమాలను అరికట్టేందుకు ఉద్దేశించిన కఠిన చట్టాన్ని కేంద్రం అమల్లోకి తెచ్చినట్లు జైరాం రమేష్ తెలిపారు. Public examination prevention of unfair చట్టం శుక్రవారం నుంచి అమల్లోకి వచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ చట్టం ప్రకారం ఎవరైనా చట్టవిరుద్ధంగా పరీక్ష పేపర్లను ముందుగా అందుకున్నా, ప్రశ్నలు జవాబులు లీక్ చేసినా, పరీక్ష రాసేవారికి అనుచితంగా సాయపడినా, కంప్యూటర్ నెట్వర్క్ను ట్యాంపరింగ్ చేసినా, నకిలీ పరీక్షలు నిర్వహించినా, నకిలీ ప్రవేశ పరీక్ష కార్డులు జారీ చేసినా నేరంగా పరిగణిస్తారు. బాధ్యులకు 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా విధిస్తారు.